చక్కగా ఎండుమిర్చి చికెన్ ఫ్రై అండి, చాలా బాగుంది కదా చూస్తానికి, టేస్ట్ కూడా అంతే బాగుండిద్ది. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా చేశాను అనమాట. నా స్టైల్లో ఎండుమిర్చి చికెన్ ఫ్రై అయితే చేసేసాను. చూడండి స్పైసీగా ఎంత బాగుందో. ఇగో ఫ్రెండ్స్, నేనైతే ఎండుమిర్చి చికెన్ ఫ్రై అయితే చేసేసాను. చక్కగా నేను ఎలా చేశాను ఏంటి అని తెలుసుకోవాలని ఉందా? ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, లైక్ చేయండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇదిగోండి నేనైతే ఎండుమిర్చి కారంతో చికెన్ ఫ్రై అయితే చేస్తానన్నమాట. స్పైసీ స్పైసీగా ఉంటుంది, బాగుండిద్ది మనకి టేస్ట్ కూడా. ఓకేనా? ముందుగా అయితే మనం స్టవ్ అయితే వెలిగించుకుందాము. బాండి పెట్టుకొని ఇదిగోండి ఇప్పుడు నూనె వేసేసుకుందాం. నేను ఆల్రెడీ చికెన్ అనేది నీట్గా కడుక్కొని 2-3 సార్లు పక్కన పెట్టానండి. చూసారు కదా, ఎండుమిర్చి అయితే ఇవ్వండి. ముందుగా మనకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇవి మనం మిక్సీ పట్టుకోవాలి కాబట్టి నానబెట్టుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటాయి అనమాట. నేనైతే హాఫ్ కేజీ దానికి 10 ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ కాదు తక్కువ కాదు, మనకి సరిపోతాయి అనమాట. ఇప్పుడైతే మనం ముందుగా చికెన్ అయితే వేసేసుకుందాము. ఇలా చక్కగా కలిపేసుకుందాం. మనకి బాగా అనేది ఫ్రై అవ్వాలన్నమాట. ఏం వేయకముందే బాగా ఫ్రై అవ్వాలి. మూత అయితే పెట్టేసుకుందాము సిమ్లో పెట్టుకొని, నిదానంగా మనకి ఫ్రై అయ్యిద్ది అనమాట. ఓకేనా? నూనె అయితే బాగా తులిందండి. చికెన్ వేయంగానే చూసారా మండుతుంది. కడిగేసుకుంటే ముందు ఇదిగోండి ఎండుమిర్చి అయితే మనం నానబెట్టుకున్నాం కదా, ఈ ఎండుమిర్చిని మిక్సీలో అయితే వేసేసుకుందాము. మిక్సీలో వేసుకుని నానబెట్టిన ఆనీలే పోసుకోవాలి కొంచెం. చూద్దాం ఉంది, చక్కగా ఫ్రై అయితే అయిపోతుంది కదా. మనకి నూనె అనేది పైకి వస్తుంది కదండి. ఇప్పుడు కొంచెం మనం పసుపు,
చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, సాల్ట్.
టేస్ట్ సరిపడ్డా సాల్ట్
రెండు
మనకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి.
రెండు చిటికలు.
2 చిటికలు అప్పుడు కలిపేసుకొని ఇప్పుడు బాగా వేగింది కదండి, ఒక పావు గంట దాకా నేను వేపాను. మళ్ళీ ఇప్పుడు పసుపు ఉప్పు వేసి మళ్ళీ అలాగే వేపుకోవాలి.
మళ్ళీ పావుగంట దాకా వేపుకోవాలా?
ఎంత అయితే అంత బాగుంటుంది, టేస్ట్ వస్తుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఇదిగోండి, ఇప్పుడు మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు చక్కగా పర్ఫెక్ట్గా వేగింది కదా, మనకి చికెన్లో వచ్చిన వాటర్ అంతా చక్కగా ఇంకిపోయింది కదండి. ఇప్పుడు మనకి ఇగోండి నూనె అనేది మాత్రం మనకి పైన తేలుతుంది. ఇలా చక్కగా వేపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉల్లిపాయ కూడా మనకి చక్కగా వేగాలండి. అలా వేగేలాగా ఒక 5 నిమిషాలు ఇలా వేపుకుందాము.
మళ్ళీ మూత పెట్టుకుందాం.
ఒకసారి చూద్దాము. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది మెత్తగా అయితే సరిపోతాయండి. ఇదిగోండి చక్కగా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అయితే వేసుకుందాము. 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి జీలకర్ర అనమాట. ఒకసారిగా మనం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఈ అల్లం పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేటట్టుగా మనం వేపుకోవాలి. మొత్తం చక్కగా కలిపేసుకొని రైస్ కూడా అయిపోతుందండి, విజిల్స్ వచ్చేస్తున్నాయి. రైస్ పక్కన పెట్టాను అనమాట. ఇదిగోండి చక్కగా నాకు ఒక 2 నిమిషాలు అలా వదిలేద్దాము సిమ్లోనే, ఓకేనా? ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి. అసలు ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ మర్చిపోయి ఉంటే మళ్ళీ వెనక్కి వచ్చి లైక్ చేసి మరి వీడియో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చక్కగా మనకైతే ఫ్రై అవుతుంది బాగా. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి మిర్చి పేస్ట్, ఎండుమిర్చి పేస్ట్ అనమాట.
ఎండుమిర్చి.
టేస్ట్ అంతా ఈ ఎండుమిర్చిలోనే ఉంది. వేసేసుకుందాం.
స్మెల్ మాత్రం అదిరిపోతుందండి మసాలా తగలంగానే.
కలిపేసుకుందాం.
బాగా వేపుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసి ఇవ్వండి. ఇప్పుడు మూత అయితే పెట్టుకుందాము మళ్ళీ ఒక 5 నిమిషాలు, ఓకేనా? ఒకసారి చూసారా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది కదండి. సపరేట్ అయిపోయినప్పుడు మనకి బాగా ఈ ఎండుమిర్చి పేస్ట్ అన్నది కూడా మనకు బాగా ఏగిందనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాము. టమాటా ముక్కలు కూడా మనకు బాగా మెత్తగా అయ్యేటట్టుగా మనం వేపుకోవాలి. టమాటా ముక్కలు కూడా మనకు బాగా మెత్తగా అవ్వాలండి. ఇప్పుడు టమాటా కూడా చక్కగా మనకు మగ్గింది కదండి. ఇప్పుడేమో మనం కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు చక్కగా అలాగా సన్నగా కట్ చేసుకొని, అలాగే జీడిపప్పులు అండి కలిపేసుకుందాం ఒకసారి. ఒకసారి చూద్దాం. చక్కగా కలర్ఫుల్గా బాగుంది కదా. ఇప్పుడు దీని మీద పైన పచ్చిమిర్చి అలాగా వేసుకుందాం. ఇదిగోండి ధనియాల పొడి అయితే ఒక స్పూన్ వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా వేసుకుంటున్నాం ఒక స్పూను. ఇది కూడా చక్కగా ఇలా కలిపేసుకుని బాగా వస్తుంది స్మెల్ అయితే. ఇంకొంది కొత్తిమీర సన్న కట్ చేసుకొని వేసుకుందాం.
ముక్క ఇదిగోండి, చక్కగా రెండు ముక్కలు అయిపోతుంది చూసారా, చక్కగా పీసు పీస్ వచ్చేస్తుంది. చక్కగా మనకు ఫ్రై అయితే అయిపోయింది. ఇలా ముక్క అయిందంటే ఫ్రై అయిపోయినట్టేనే. ఇదిగోండి, చక్కగా మనకు గుమగుమలాడే ఎండుమిర్చి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది సూపర్గా. చక్కగా ముక్క కూడా మనకి బాగా ఉడికింది, చూపించాను కదండి. ఇప్పుడు స్పూన్ అంటే మనకి ముక్కలు ముక్కలు అయిపోతుంది, చాలా బాగా అయిందనమాట. ఇక ఇంతేనండి, ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. మనకి ఎండుమిర్చి చికెన్ ఫ్రై అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఓకే, అయితే ఇప్పుడు ఇదిగోండి చక్కగా
Hi friends.
Hi friends. Wow, smell super.
Wow, curry.
Spicy స్పైసీగా ఉండిద్దా. చేతి అమ్మ. ఆనియనా? ఆనియన్ కంపల్సరీ నీకు. Spicy chicken curry. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, నోట్లోకి ఎప్పుడు వెళ్ళిద్దా అని, అంత బాగుంది. చక్కగా పచ్చిమిర్చి కూడా లాస్ట్లో వేసాం కదండి, సూపర్ టేస్ట్ ఉండిద్ది అనమాట. చక్కగా వేపాం కాబట్టి ఒక 5 నిమిషాలు ఆ పచ్చిమిర్చి టేస్ట్ కూడా మనకి చికెన్ టేస్ట్ పచ్చిమిర్చి టేస్ట్ మొత్తం కలిపి సూపర్ ఉండిద్ది అనమాట. ముందుగా చికెన్ ముక్తుందా, టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. వేరే లెవెల్ అండి. పచ్చిమిర్చి టేస్ట్ కూడా చాలా బాగుంది.
ఫ్రై మాత్రం అదిరిపోయింది, చాలా బాగుంది.
అదిరిపోయింది.
ముక్క కూడా చాలా బాగుంది. ఫ్రై మాత్రం చెప్పాల్సిందే లేదు, చాలా బాగుంది.
దీనికి వేరేగా మనకి రసం అలాంటివి ఏం అవసరం లేదండి. చూసారా, ఎందుకంటే మనం దీంట్లో ఉల్లిపాయ, టమోటా అన్నీ సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసాం కదా, చాలా బాగుండిద్ది. మన గ్రేవీ కూడా వచ్చిందనమాట. ఇలా కలుపుకొని తినేవచ్చు. చూసారా, ఇదిగోండి ముక్కలు పెట్టుకొని, పచ్చిమిర్చి పెట్టుకొని, ఒక చిన్న ఆనియన్ పెట్టుకొని ఇక్కడ మొత్తం కలిపేసి
అదిరిపోయింది.
సూపర్ ఉందండి. దీంట్లో జీడిపప్పు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, జీడిపప్పులు అయితే వేసాం కదా. దేని టేస్ట్ దానికి వచ్చిందండి, వేరేగా చెప్పవసరం లేదు, అంత బాగుంది.
ముక్క కూడా మెత్తగా సూపర్ ఉంది.
ముక్క కూడా చాలా బాగుంది. తింటుంటే తినాలనిపించే అంత టేస్ట్ ఉందండి.
సూపర్, అసలు చెప్పడానికి లేదు, చాలా బాగుంది.
అదిరిపోయింది.
రెస్టారెంట్ టేస్ట్కి మాత్రం ఏమాత్రం తీసిపోదు, అంత టేస్ట్గా ఉంది. చాలా చాలా బాగుందన్నమాట.
అదిరిపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఎండుమిర్చి కారం వేసి చికెన్ ఫ్రై అయితే చేశాను. అసలు టేస్ట్లో అయితే ఏమాత్రం తగ్గదనమాట. రెస్టారెంట్కి మించిపోయిద్ది కానీ తగ్గదనమాట, అంత బాగుంది. చూస్తుంటే మీకే తెలుస్తుంది కదా, చికెన్ ఫ్రై చూస్తేనే తెలిసిపోతుంది మీకు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.